పక్కన పక్కన రెండు గేటుకి వచ్చేయండి, రెండు గేటుకి. తొందరగా రెండో గేటుకి వచ్చేయండి.
సార్ హెల్త్ ఎలా ఉంది సార్? హెల్త్ ఎలా ఉంది సార్?
Side side.
ఏం పర్లేదు, రేపు వస్తానండి.
మీ సో that మీకు ఎవరైనా ఒకళ్ళు తోడుండేటట్టుగా అని చెప్పారు. అంతే
ఓకే సార్, మీతో అదే హెల్త్ ఇష్యూస్.
చెప్పారు సార్, చెప్పారు కాబట్టి జడ్జి గారు ఓకే అన్నారు. హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పారు. ఎందుకంటే అలోన్గా ఉన్నప్పుడు ఆస్తమా వచ్చి కాఫ్ వచ్చి తనకి సీజర్స్ వస్తుంది. అంటే 22 అవర్స్ కన్ఫైన్మెంట్లో పెడుతున్నారు కదా, అట్లా పెట్టినప్పుడు ఆటోమేటిక్గా ఆ ఫోబియా ఉన్నప్పుడు అలా వస్తుంది. కాబట్టి అలా వస్తుందని చెప్తే ఆయన కన్సిడర్ చేసి ఈ రోజుకి నేను ఇలా చేస్తాను, నేను టెంపరీ కాబట్టి మీరు పిటిషన్ వేసుకోండి అన్నారు. అలానే వేసి మనం తెచ్చుకోవాలి.
ఈ 3 రోజులు పోలీస్ కస్టడీలో ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నట్టు ఏమైనా చెప్పారండి?
ఏం ఇబ్బందులు ఏం లేవు.
మీతో ఏం చెప్పారు సార్? అంటే మీరు ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు?
అదే చెప్పారు కదా, ఈ కేసుకి సంబంధించినవి కాకుండా ఏవేవో వేరే వేరే అడిగారని చెప్పారు అంతే.
అంటే ఇప్పుడు వల్లభనేని వంశీ గారిని మేము మొదటి నుంచి చెప్తుందే కదా, ఏ కేసుల్లో కూడా నిజాలేం లేవు. ఎలా అయినా వంశీ గారిని కొంతకాలం అయినా జైల్లో బంధించాలన్న ప్రయత్నమే తప్ప ఇంకేం కాదు. ఈ ఒక దాంట్లో బెయిల్ వేసాం, ఇప్పటికి ఎన్ని కేసులు కట్టారో తెలియదు. 10 అంటున్నారు, 8 అంటున్నారు, 9 అంటున్నారు, 11 అంటున్నారు. వాళ్ళ ఇష్టం వచ్చిన సెక్షన్స్ నంబర్స్ చెప్తున్నారు. ఇవన్నీ ఫుల్ ఫైనలైజ్గా వాళ్ళు అవన్నీ ఒకటి ఒకటి సమాచారం తీసుకుంటున్నాం. అన్నీ కలిపి we can challenge.
We can almost all ఇవన్నీ కూడా రేపు కోర్టులో నిలబడేవి కాదు. ఇప్పుడు సత్యవర్ధనం ఎలా అయితే సత్యం ఏసీబీ కోర్టులో చెప్పి ఎస్సీ ఎస్టీ కేసు ఆ పార్టీ ఆఫీసులో తొలగిపోయిందో, భవిష్యత్తులో కూడా అన్నీ అలాగే జరుగుతాయి. ఇప్పుడు ప్రతి కేసు ఎలాగో కోర్టులో ఛాలెంజ్ చేయాల్సిందే. ఇవేం రేపు కోర్టులో కొంతకాలం జైల్లో పెట్టడానికి సరిపోతుందే కానీ ఈ కేసుల్లో వల్లభనేని వంశీని శిక్షించడానికి ఎటువంటి మెటీరియల్ లేదు. అంటే ఇప్పుడు వాళ్ళ ప్రయత్నం అయితే మీరు చెప్పినట్టుగానే నెలలు నెలలు వల్లభనేని వంశీని లోపలుంచి ఎట్టి పరిస్థితుల్లో బయటికి తీసుకురాకూడదన్న ప్రయత్నంలో భాగంగానే they are going to file all these false cases one by one, one after one, one after one. ఇప్పుడు ఇవన్నీ కూడా రేపు భవిష్యత్తులో will challenge all the cases in court of law at high court and Supreme Court level. Many cases definitely will be quashed. అంటే నార్కో ఎనాలసిస్ అనేదానికి, బ్రెయిన్ మ్యాపింగ్ టెస్ట్ అనేదానికి వల్లభనేని వంశీ గారు సిద్ధంగానే ఉన్నారు. కానీ మరి దాని మీద ఇంకా ఎటువంటి, అంటే ఇప్పుడు జడ్జి గారి ముందు అలాంటి వాదనలు ఏం జరగల. అన్ని కేసులకు సంబంధించి వల్లభనేని వంశీ నిర్దోషిలాగే బయటకు వస్తాడు, కడిగిన ముత్యంలాగే బయటకు వస్తాడు. అతను ఈ కేసులకి వల్లభనేని వంశీకి ఎటువంటి సంబంధం లేదు. మొట్టమొదటి నుంచి మేము అదే చెబుతున్నాం, ఇప్పుడు అదే చెబుతున్నాం. ఇంకా మా ఈ కేసులు అవన్నీ మా దగ్గర ఇంకా ఎఫ్ఐఆర్ రాలేదు. అందరూ మీడియా లీకులు, రకరకాల లీకులే తప్ప ఏమవుతుందంటే ఒక ఎఫ్ఐఆర్ కడితే మా దగ్గర రావడానికి days together 5 days, 6 days, 1 week పడుతుంది. మేము యాజ్ పర్ ప్రొసీజరే తీసుకోవాలి, సర్టిఫైడ్ కాపీ తీసుకోవాలి, త్రూ కోర్టే తీసుకోవాలి. ఏది పడితే అది తీసుకొని ఏది పడితే అది మాట్లాడటానికి మాకు కుదరదు మిగిలిన వాళ్ళు మాట్లాడినట్టు. So when we will receive the certified copy from the court, then only we will response.